వెంకటేశ్వర స్వామి ఆశ్రతో సగి చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందపల్లి వారి గిత్త ఎడమవైపు, కుడివైపు శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశాపురం భీమతం మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. డ్రాలో ఐదో నెంబర్ ప్రదర్శనలో మూడవ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! కేక! బాయ్ దూరంగా పోవాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశాపురం అండ్ కమాండ్ సగిలి చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందిపల్లి. బాయ్ బుడ్డబాయ్ దూరంగా ఉండాలి. అయ్యా దూరంగా ఉండాలి. అవుటర్స్ లోపలికి ఎవరు రావద్దు, గమనించుకోవాలి. ఆహా! కేక! ఆహా! శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశాపురం భీమఠం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అనుకొని చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందిపల్లి వల్లూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నారు. ఆహా! కేక! బాబు మీరు దూరం ఉన్నారా బాయ్?
వాళ్ళే చూసుకోవాలని టీం సభ్యులు ఏడు మంది చూసుకోవాలి. మిగతా దూరం ఉండాలి. అబ్బాయి నువ్వు దూరం ఉండు, చిన్న దూరం ఉండు, అవుటర్స్ దూరంగా ఉండాలి. ఏడు మంది చూసుకోవాలి. ఆహా, దూరంగా ఉండాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి.
అన్నా వెంకటరామరెడ్డి అన్న.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. శీలం జగన్మోహన్ రెడ్డి గారి కేశాపురం భీమఠం మండలం వైఎస్ఆర్ కడప జిల్లాని కమాండ్ సగిలి చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందిపల్లి వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద కమ్మాయిన్ జతగా పోటీలో ఉన్నాయి. పెద్ద దూరం పోవాలి, నువ్వు కన్నా దూరం వెళ్ళిపోవాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. ఆహా! ఆహా! సగిలి చెన్నకేశవరెడ్డి గారు చెరుకుందిపల్లి వల్లూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశాపురం భీమఠం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కమ్మాయిన్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! పోరాటం చేయాలి మరి. మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు.
శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశాపురం భీమఠం మండలం వైఎస్ఆర్ కడప జిల్లాని కమ్మాయి. సగిలి చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందిపల్లి వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి. ఆహా! అది దెబ్బ. ఆహా! చూడు చూడు ఒకవైపు చూడు, రెండో వైపు చూడకు. కక్కుకోరు. కేక కేక. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. నాలుగవ రౌండ్లు పోరాటం చేయాలి. మరి వెనక హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. సాయంకాలం మంచి కాంపిటీషన్. ఆహా! బాబు మీరందరూ ఎవరయ్యా? బాబు వీళ్ళు మీరు మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. వెనుక వాళ్ళు ఇబ్బంది అవుతుంది. మీరు బయటికి వెళ్ళిపోవాలి, గమనించుకోవాలి, బయటికి వెళ్ళాలి. తమ్ముడు అటువైపు లైన్ తీసుకోవాలి మీరు. ఆహా! ఆహా! రావాలి. ఆ తదుపరి ఆరో నెంబర్ బయలుదేరి రావాలి. ఆరో జతగా మేడల హర్షవర్ధన్ రెడ్డి గారు విట్లాపురం కమ్మాన్ వేంపల్లి నాగలక్ష్మి గారు గంగంపల్లి వారు బయలుదేరి రావాలి. ఆరో నెంబర్ బయలుదేరి రావాలండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి రెండు నిమిషాల పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల పన్నెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనభై తొమ్మిది అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! కేక!
ఫుల్ లోడ్ కొట్టండి. హాయ్ నితిన్, హాయ్ హరికృష్ణ, శివకృష్ణ గారు కొద్దిగా లోడ్ కొట్టండి.
ఆహా! కేక! ఆహా! అవుట్ దూరంగా ఉండాలి. ఆహా! కేక! ఆహా!
లేదు బ్రదర్, ఓన్లీ ఆరు పళ్ళ విభాగం వరకే.
రావాలండి, ఆరో నెంబర్ బయలుదేరి రావాలి. మరి సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. ఆహా! కేక! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో ఎనభై తొమ్మిది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు.
యాభై యాభై చాలులే.
ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! ఆహా! ఆహా! కేక! సమయం మూడు నిమిషాలు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కింద
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశాపురం భీమఠం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. సగిలి చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందపల్లి వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! అవుటర్స్ దూరంగా ఉండాలి. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహా! శీలం జగన్మోహన్ రెడ్డి గారి గిత్త కుడివైపు, ఏడవ వైపు చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందపల్లి వద్ద కమ్మాయి జతగా పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఆహా! కేక! మీకు సమయం ఒక్క నిమిషము, ఒకే ఒక్క నిమిషం. ఆహా! కేక!
ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్న ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, ఆహా! పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
సున్నా పోయాలని దీనికి పోయింది కదా. పదమూడు పాయింట్ పదకొండు, పదమూడు పాయింట్ పదకొండులో ఉంది. నలభై ఎక్కలేదు. పదమూడు పదకొండు రెండు వేల పదమూడు.
డ్రాప్ అయినాయి బ్రదర్, నాలుగో జత కూడా డ్రాప్ అయింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశ్రతో సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశాపురం భీమఠం మండల వైఎస్ఆర్ కడప జిల్లాల జత వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి రెండు వేల పదమూడు అడుగుల పదకొండు ఇంచులు అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదమూడు అడుగుల పదకొండు అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.